మర్డర్ ఫర్ గెయిన్ కేసులో నిందితుడిని చోడవరం పోలీసులు అరెస్ట్ చేశారు. లక్కవరంలో గత నెలలో బబలారెడ్డి నరసమ్మ అనే 58 సంవత్సరాల మహిళను గుర్తు తెలియని వ్యక్తి హత్య చేసి ఆమె వద్ద ఉన్న 3.5 తులాల బంగారు పుస్తల తాడుని అపహరించి పరారయ్యాడు. పోలీసులు చుట్టూ ఉన్న ప్రాంతాల్లో సీసీ ఫుటేజీలను పరిశీలించి అనేక సాక్షులను విచారించి ముఖ్యమైన సమాచారం సేకరించిన పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. చోడవరం పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా SP Tuhin Sinha, Chodavaram inspector P Appalaraju, Chodavaram sub ఇన్స్పెక్టర్లు B నాగ కార్తీక, జోగారావు సిబ్బందిని అభినందించి ప్రశంసా పత్రాలు అందజేశారు.
మహారాష్ట్ర అన్ని చోట్ల అది ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి లాస్ట్ 20 డేస్, 25 డేస్ నుంచి మనం అక్కడ చూసుకుంటున్నాము. And we are trying to find out, we were trying to find out his location. ఇంకా అతనే సిడిఆర్ లొకేషన్ మనం పెడితే అతనికి ఒక location one day after the offence విజయనగరంలో ముథూట్ ఫైనాన్స్ దగ్గర కూడా వచ్చింది. అక్కడ మన ముథూట్ ఫైనాన్స్లో ఎంక్వైరీ చేసినప్పుడు అది మనకి తెలిసింది that he has pledged same gold ornaments which was committed one day before. ఇక్కడ ప్లెజ్ చేసేసి 1.85 lakhs రూపీస్కి ప్లెజ్ చేసేస్తాడు. సో అప్పుడు మన సస్పెక్ట్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఆఫ్టర్ స్ట్రీన్యూస్ ఎఫర్ట్స్ ఈరోజు మన గజపతి నగరం దగ్గర our CI along with SHOs and other team members of Chodavaram police station అక్కడ వెళ్ళి ఈ వ్యక్తిని పట్టుకున్నారు. Now he is in our custody. అతనికి ఇంటరోగేషన్లో ఇన్ ప్రెజెన్స్ ఆఫ్ మీడియేటర్స్ అతని ఈ ఒఫెన్స్ గురించి కన్ఫెస్ కూడా చేసుకున్నాడు. ఈ ఒఫెన్స్లో మనకి బట్టలు, బ్లడ్ స్టెయిన్డ్ క్లోత్స్, ఈ ఒక chalk along with other incriminating evidences కూడా సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు సైంటిఫిక్ ఎవిడెన్సెస్తో పాటు మనం ఛార్జ్ షీట్ ప్రిపేర్ చేసేసి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఈరోజు ఈ అక్యూజ్ని కూడా మనం రిమాండ్కి పంపిస్తున్నాము. And we will ensure that conviction comes in this case and justice is given to the family members. ఈ ప్రాపర్టీ సంబంధించి కూడా, which was total 3.1 lakhs gold ornaments, అది కూడా మనకి ముథూట్ ఫైనాన్స్కి మనం